న్యూరాలజిస్ట్ ని అపాయింట్ చేయాలి సార్ పేషెంట్స్ కూడా రావడం మొదలు పెట్టారు సో మిస్సెస్ బార్గవ్ మీ డెలివరీ మీ హాస్పిటల్ లో అవునవును ఏమైస సర్ డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తామా దిస్ ఇస్ నాట్ ది రైట్ సర్ ఇట్స్ ఎ వెరీ సింపుల్ ఫార్మాలిటీ అర్జున్ ఓకే ఏంటి ఏమంటున్నారు తర్వాత తర్వాత మాట్లాడుకుందాం మనం డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌసండ్ బ్లడ్ సెల్ సెపరేటర్ ఇంప్లాంటబుల్ కార్డియో డెఫరిల్ ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్ లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా మంచిదే కదా డాక్టర్ మీ పేరునే తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేరు ఉంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాద్రి ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు భారుగా ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ ఇంకేంటి పిచ్చాయ్ భాస్కరా చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆస్పత్రికే మంచి పేరన్నా దుర్కి గుళజాల రెంటి చిన్నచారో ఊళ్ళో ఈడ కొంచెం అది కాక మన పెద్ద డాక్టర్ ఉన్నాడా మంచి హస్తవాసని పేరు సంపాదించాడు నువ్వు నిజంగా నీ వల్లే అన్నా అరుసుకు గోయి అయ్ సిడ్జలక ఏంది ఎవనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ ఎట్టుకొని తిరిండే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డల చూసే వరకు నా సోపు అంటూ ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రాయ్యాయ్ అది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు కూలింగ్ జయప్రదలవులో కూసినవే అరేప

అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆస్పత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట నా మన భార్గవ్ డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతునాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతుందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా మనం ప్రయత్నిద్దాం దళపతి asu జీసస్ క్రైస్ట్ మదోథెరేసా నైటిల్ మెడిసిన్ ఇస్ నాట్ సర్వీస్ ఇట్స్ గోయింగ్ టు బి ద బిగ్గెస్ట్ బిజినెస్ ఆఫ్ దిస్ వరల్డ్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికొస్తారు మనం యాభై రూపాయలు తీసుకొని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిజేరియన్ అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూమ్ చార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పన ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం గడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోక తీసుకుని క్యూలో చుట్టుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్ జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు ఓకే వై విజయ్ భార్గవ్ రిస్క్ కదా ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి వారి కేసీ చేరినండి ఊహో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలని పెద్దవాళ్ళ ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యూ గోన హ్యాండ్ నో షీ స్మార్ట్ షీ వి స్మెల్ అంట రిపోర్ట్ పార్చేయ్ ఒంబులికల్ కార్డ్కో లాప్సన్ చెప్ప ఓకే థట్స్ ఇట్ ఎన్ ఎస్ దెట్ ఇస్ లేట్ డాక్టర్ ఓయ్యా వై ఆట్ యూట్ రైట్ హయో డాక్టర్ ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు

ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి దే హావ్ ఆల్ ద రైట్స్ ఇలా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడ ఫుల్ గా బొడ్డు పీక చుట్టుకుంటుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు చెప్పారా గణపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అన్నా అక్కని లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్ళు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్నా నేను ఎప్పుడొస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి బుద్ధిగా ఉండాలి చెప్పు నాకేం కదా ఐస్ ఉంది ఐస్ తనొక దేవతబ్బా మన ఇంట్లో ఉంది ఓ బియ్యపు గుటి క్యాలెండర్ అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా అదే తను మెరిసిపోది పొట్ట కోసిన అక్షరం ముఖరానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆ నేనే నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ వాన తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో ఐసు అన పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకుని వాళ్ళు తరిచి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోరు లేదంటే జీవితం అంతా ఆంజనేయ వదలలేదా బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాతకు మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ నేను ఎత్తకొచ్చా పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు నువ్వెట పుట్టావా చెప్పనా పంజాబ్ లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు సుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని నాడాళ్లు ప్రసవం పోస్తే నువ్వు పుట్టి